ఆదివాసీ హక్కుల కోసం గళం విప్పిన రోజు హైదరాబాద్, ఢిల్లీ లాంటి సభలు కూడా విజయవంతం చేసి ఈరోజు
మా యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఆదివాసులు కోల్పోతున్నటువంటి చట్టాలు ఏవైతున్నాయో వాటిని అమలు పరచడానికి ప్రభుత్వాలతో మేము మనవి చేస్తున్నాం, ప్రభుత్వాలతో మేము డిమాండ్ చేస్తాం.
ఈరోజు డిసెంబర్ 9 అనేది ఆదివాసుల అస్తిత్వ పోరాటం మొదలుపెట్టిన రోజు. ఏదైతే ఆదివాసీ హక్కుల కోసం గళం విప్పిన రోజు హైదరాబాద్, ఢిల్లీ లాంటి సభలు కూడా విజయవంతం చేసి ఈరోజు పోరుగడ్డ అయినటువంటి ఇంద్రవెల్లి మండలంలో ఈరోజు భారీ ఎత్తుగా ఆదివాసులు తరలి వచ్చి వాళ్ళ యొక్క అస్తిత్వాన్ని కోల్పోతున్నామనే విషయాన్ని తెలుసుకొని ఈరోజు అందరు కూడా రావటం జరుగుతుంది. అమరవీరుల ఆశయ సమితి ఇంద్రవెల్లి స్తూపం వద్ద, అదేవిధంగా ఆదివాసీ హక్కుల పోరాట సమితి తుడుందెబ్బ రాయ్ సెంటర్ ఆధ్వర్యంలో, ఆదివాసీ సంఘాల ఆధ్వర్యంలో ఈరోజు భారీ ఎత్తున రాబోతున్నారు. వాళ్ళ యొక్క హక్కులు ప్రధానమైనటువంటి డిమాండ్ ఏదైతే ఉన్నదో ఆ డిమాండ్ అనేక సమస్యలు ప్రభుత్వం పరిష్కరించాలని ఈరోజు కోరుతూ ఆదివాసులు అందరూ కూడా కదిలి కదిలి వస్తున్నారు. కాబట్టి ఈ సభను మా అందరు కూడా విజయవంతం దిశగానే అందరు కదిలి వస్తున్నారు. ఇప్పటికైనా ప్రభుత్వ పాలకులకు విజ్ఞప్తి చేసేది ఒకటే, ఆదివాసుల సమస్యలు విద్య, వైద్యం అనేక సమస్యలతో సతమతమవుతున్నారు. ఆ సమస్యలు పరిష్కరించాలని కోరుతూ ఈరోజు ఇంద్రవెల్లి సభకు తరలి వస్తున్నారు. కాబట్టి ప్రభుత్వం ఆదివాసుల సమస్యలు పరిష్కరించాలని కోరుతున్నాం.
1981లో జరిగినటువంటి ఇన్సిడెంట్ ఏదైతే ఉందో, మరి ఆ రోజు ఆదివాసులు జల్ జంగల్ జమీన్ దానికోసం పోరాటం చేయడం జరిగింది. దాన్ని స్ఫూర్తి తీసుకొని ఆదివాసులకు రావాల్సినటువంటి చట్టాలు ఎందుకు వస్తలేవు అనే ఉద్దేశంతో మరి మాలో ఉన్నటువంటి ఏదైతే లంబాడ తెగ ఉందో, లంబాడ తెగను తీయడానికి ఒక 2-3 సంవత్సరాల క్రితము మేము డిసెంబర్ 9వ తారీఖున ఆ రోజు నుంచి ఈ రోజు వరకు వారిని కూడా మాలో ఉన్నటువంటి లంబాడ సోదరులు ఎవరైతే ఉన్నారో వారిని కూడా ఆ రోజు వాళ్ళను ఏరివేసి మరి మాకు రావాల్సినటువంటి హక్కులు ఏవైతే ఉన్నాయో వాటిని, ఆ హక్కులను మేము తీసుకోవడానికి మరి ఆదివాసులు కృషి చేస్తున్నారు. మరి ప్రతి విషయంలో మాకు చట్టపరంగా అన్యాయం జరుగుతుంది కాబట్టి మరి ఎవరో వచ్చి మధ్యలో మాకు వస్తున్నటువంటి చట్టాలను వాళ్ళు తీసుకుపోవడం జరుగుతుంది. కాబట్టి ప్రత్యేకించి ఆదివాసులకు ప్రత్యేకమైన 3 జీవో ఏదైతుందో అటువంటి జీవో నంబర్ 3ను పునరుద్ధరించి ప్రభుత్వము దానికి అల్టర్నేట్గా వేరే జీవో ఇవ్వాలని మేము ఈ ఉద్యమ గడ్డ నుంచి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. మా యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఆదివాసులు కోల్పోతున్నటువంటి చట్టాలు ఏవైతున్నాయో వాటిని అమలు పరచడానికి ప్రభుత్వాలతో మేము మనవి చేస్తున్నాం, ప్రభుత్వాలతో మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.